ناظرین آپ دیکھ رہے ہیں ریاست آندرہ پردیش کا مشہور و مقبول یوٹیوب چینل بزم آئینہ وکیل صاحب پوسٹ سید قدرت اللہ خادری وکیل صاحب پھر ایک نئے پوسٹ کے ساتھ آپ کے روبرو حاضر ہے آج کی اہم خبر یہ ہے کہ آج کرنول کے ایم ایل اے ٹی جی بھرت نے بطور منسٹر کی حیثیت سے حلف برداری لینے پر کرنول ریلوے اسٹیشن کے قریب ریاستی بی سی سیل کے صدرس فارٹی سکس وارڈ کی سنجیو سنجیویا لکشمی اور دیگر قائدین جو تلگودیشم پارٹی سے تعلق رکھتے ہیں انہوں نے جشن منایا آتیش بازی کی پٹاخے پوڑے پھر انہوں نے ایک مٹھائی عام باٹی اور کہا کہ ریاست کی اصل ترقی اب دیکھی جا سکتی ہے اس موقع پر انہوں نے کہا کہ ریاست کی اگر ترقی ممکن ہو سکتی تھی تو وہ صرف تلگودیشم پارٹی ہی سے دی انہوں نے کہا کہ پچھلے دور اقتدار میں وی جگن موہن ریڈی نے ریاست کو تباہ و برباد کر

అది కొద్ది క్షణాల క్రితమే మంత్రిగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాత్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రముకు గొడ్డుపోయిన ఆంధ్ర రాష్ట్రముకు అభివృద్ధి లేని ఆంధ్ర రాష్ట్రముకు ఎటువంటి అభివృద్ధి నే నోడ్చుకో నోడ్చుకొని ఆంధ్రప్రదేశ్కు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మా టీజీ భరత్ గారికి అభి అభివందనలు తెలుపుతున్నామండి ఎప్పుడైతే మీరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో నూతన బాధ్యతలు మీకు మీకు బరువు బాధ్యతలు మీకు వస్తాయి కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ని ప్రగతి రూపంలో ముందుకు నడిపిస్తారని అలాగే కర్నూలు మూల మూలన వాడ వాడన ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా కర్నూలు డెవలప్మెంట్కి ప్రతి గంట ప్రతి ఆహారనిషము ఆయన ఖచ్చితంగా శ్రమ చేస్తారు కర్నూల్ని డెవలప్ చేస్తారని హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకం ఉంది ఈ విజయం మాత్రం టీజీ భరత్ విజయం మాత్రం మా కార్యకర్తల విజయం ఎందుకంటే గత సంవత్సరం నుంచి అహర్నిశలు వాడు వాడున తిరిగి సందు సందున తిరిగి టీజీ భరత్ గారి గురించి అలా ప్రాముఖ్యత గుర్తించి భరత్ గారు వస్తే కర్నూలుకి ఏం చేస్తారనేది వాడు వాడిన తిరిగి ఇంటింటికి తిరిగి వాళ్ళు కష్టపడి ఇవాళ భారీ మెజారిటీతో భరత్ గారిని గెలిపించడం జరిగింది మా కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నా అలాగే టీజీ భరత్ గారి కూడా మీకు ఇచ్చిన ఈ మినిస్ట్రీ పదవిలో ఏ పోర్ట్ఫోలియో వస్తుందో ఇంకొక రెండు రోజుల్లో తెలిసిపోతుంది ఆ శాఖకు సమయాన్ని కరెక్టుగా మినిస్టర్ బాధ్యతలు ఆయన సమర్ ఏమంటారు అని చెప్పేసి కోరుకుంటున్నాను ధన్యవాదాలు జై చంద్రబాబు జై టీజీ భరత్ ఈ నినాదం ఈ రోజు ఏపీ మొత్తం మారుమోగుతుంది ఎందుకంటే మనకు గత ఐదు సంవత్సరాలుగా పట్టిన దరిద్రం వీడిపోయి ఈ రోజు మనకు మంచి రోజులు వచ్చాయి మనకు సీఎంగా చంద్రబాబు నాయుడు ఒక విజన్ చేసుకుంటున్నారు అన్న ఒక ఎమ్మెల్యే కాకుండా మినిస్ట్రీ కూడా తీసుకున్న ఆనందం కర్నూలు ప్రజలలో అందరికీ కనబడుస్తుంది కానీ ఈ రోజు భరతన్న గెలుపు నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఒక కాకుండా ఎప్పుడు ఎనీ టైం ఏ ఎవరికి ఏ అవసరం వచ్చినా ఏ పద ఇంటి తలుపు తడతారు అలాంటి భరత్ గారికి మేమందరం మా వంతు బాధ్యతగా ఈ ఎలక్షన్స్ మేము కృషి చేసి ఈరోజు భరత్ గారిని గెలిపించుకున్నాము ఈరోజు ఈ సెలబ్రేషన్స్ అందరూ మినిస్ట్రీ ఇచ్చినందుకు చేసుకుంటున్నాము చాలా ఆనందంగా ఉంది నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో దీటుగా నిలబడే వ్యక్తి ఒకరు ఉండరు